నమస్తే అండి, నేను మీ అనురాధని మాట్లాడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటనుకుంటున్నారా? చూసారా, చికెన్ ఫ్రైడ్ రైస్ అండి. పిల్లల కోసం అయితే నేను చేశాను. దీని ప్రాసెస్ ఎలా అనేది చూపిస్తాను, చూసేయండి. మీకు చూస్తుంటే నోరూరిపోతుంది కదా, పదండి అయితే. గుడ్ మార్నింగ్ వెరీ వెరీ ఇవాళ మా పిల్లలకైతే చికెన్ ఎగ్ ఫ్రైడ్ రైస్ చేస్తున్నాను. ఎగ్ అయితే ఎగిపోయింది, మనం పక్క తీసేసుకుందాం. కూడా వేస్తున్నాను క్యాప్సికమ్, క్యారెట్, క్యాబేజీ, పచ్చిమిర్చి కూడా వేస్తున్నాను. ఎగ్ అయితే ఎగిపోయింది, నేను తీస్తాను. ఇప్పుడు మనం వెజిటేబుల్స్ అన్నీ వేపేసుకోవాలి. నేనైతే వెజిటేబుల్స్ అన్నీ వేసేస్తున్నాను, ఒక్కసారి చూడండి. చూసారా ఫ్రెండ్, ఎక్కువ వేయకూడదు ఈ వెజిటేబుల్స్ అనేది, లైట్గా వేగాలంతే. దీంట్లో లైట్గా సాల్ట్ మట్టుకు యాడ్ చేస్తున్నాను. పౌడర్ మనం వేసుకోవచ్చు ఒక స్పూన్లు. మనం ధనియా పౌడర్ వేసాం కదా, ఒక స్పూన్ ధనియా పౌడర్ కూడా వేసుకోవచ్చు. లైట్కుంటే చికెన్ పౌడర్ వేసుకోండి. నేను చికెన్ మసాలా వేస్తున్నాను. ఒకసారి ఇవన్నీ కలుపుకోవాలి. అయిపోయి కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. మనం మన ఇంట్లో వెజిటేబుల్స్ ఉంటే పిల్లలకి ఎలాగ త్వరగా చేసేయచ్చు. అలా పిల్లల క్యారేజీ కాబట్టి ఇది చేస్తున్నాను. ఎంత అయిపోయి మనం రైస్ యాడ్ చేసేసుకో, రైస్ వేసేసుకోండి. రైస్ అయితే వండేసాను కదా, ఇప్పుడు వేసేద్దాం. రైస్ అయితే యాడ్ చేస్తాను. అలాగే ఎగ్ కూడా నేను బ్రేక్ చేసింది కూడా వేసేస్తాను, ఎగిపోయింది. అలాగే చికెన్ ఫ్రై చేసింది, చికెన్ అన్నాను కదా, చికెన్ చూపిస్తలేదేంటి అక్క అనుకుంటున్నారు. ఇదిగో చికెన్ అయితే ఇప్పుడు వేసాను. చికెన్ కూడా దీంట్లో కలిపేసుకుందాం. మొత్తం అంతా రైస్ అంతా కలవాలి. ఇప్పుడు మనం తిప్పాలి ఇదంతా. యాక్చువల్లీ ఇందాక కొంచెం వేసాం కదా సాల్ట్, మనం ఇప్పుడు వేసుకోవచ్చు. ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయిపోయింది. కలిపేసింది చూసారా, చాలా బాగుంది. మనం ఇప్పుడు ఒక బౌల్లో తీసేసుకోవచ్చు. Chicken egg fried rice biryani. ఎందుకంటే ఈ పిల్లలకి లంచ్ ఉంది, ఇప్పుడు లంచ్ బాక్స్ పెట్టాలి కాబట్టి నేను ప్రిపేర్ చేస్తున్నాను. ఇప్పుడు బాక్స్ పెట్టాలి. సరే, ఇప్పుడు మనం ఒక ప్లేట్లో తీసేసుకోవచ్చు. ఎంత టేస్ట్గా ఉంటుందో. ఇలా అయితే చాలా పిల్లలు ఇష్టంగా తింటే సింపుల్గా కూడా పొద్దున్న అయిపోద్ది క్యారేజీలకి. చికెన్ ఫ్రైడ్ రైస్ అయితే అయిపోయిందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పిల్లలకైతే చాలా త్వరగా అయిపోద్ది. మన ఇంట్లో కూరగాయలు అన్నీ ఉన్నప్పుడు ఇలా చేసి పిల్లలు పెట్టండి, చాలా అమ్మీ అమ్మీగా తింటారు. నా వీడియో నచ్చినా, నా వాయిస్ నచ్చినా లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సపోర్ట్ చేయండి. ఇలాంటి వీడియో చూపిస్తూ ఉంటాను. మీ అనురాధ. బాయ్ అండి.